మన శ్రీకాకుళం జిల్లా ఒక మంచి బీచ్ టూరిజం ఉన్న పొటెన్షియల్ ఉన్న జిల్లా. 193, 193 kilometers beach coast line ఉన్న మన శ్రీకాకుళం జిల్లాలో ఆలివ్ రిడ్లేస్, అదే తాబేలు, దాదాపు ఇక్కడ ఒక 2000 ఈ ఆలివ్ రిడ్లే తాబేలు గుడ్లు పెట్టేసి దీని నుంచి ఈ హ్యాచ్లింగ్స్ అయి ఆలివ్ రిడ్లేస్ టర్టల్స్ మన సీలో వదలడం ఒక మంచి ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసినాం. ఇప్పటి వరకు మన జిల్లాలో మన ఒక లక్ష్యంగా, అంటే టార్గెట్ ఒక 2 లక్షల ఆలివ్ రిడ్లే టర్టల్స్ మంచిగా మన దగ్గర బతికేసి, అంటే ఆ గుడ్లు ఇక్కడ పెట్టేసి మళ్ళీ సీకి పంపించడానికి ఒక టార్గెట్ మనం పెట్టాం. మొట్టమొదటి సన్ రేస్ ఆ బీచ్ దగ్గరికి రావడం, బీచ్ వరకు రావడం, ఆ సన్ రేస్ వైపు చూస్తే, ఆ సూర్యుడు వైపు చూస్తే ఈ ఆలివ్ రిడ్లేస్ ఈ సీ వైపు పంపించడం జరుగుతుంది.